మాయదారి పశుల కాపరి మాడు మీద కొట్టాడు. గాయం మానిపోయింది గాని ఇక్కడ రాలిపోయిన శిరోజాలు మళ్లీ రావడం లేదు. చంద్రుడికి మచ్చలా నా తండ్రికి కూడా ఇది శాశ్వతంగా ఉండిపోతుందా స్వామి?
ఈ త్రిజగన్మోహనుడి వదనారవిందానికి ఈ చిన్న లోపమా? నా స్వామికి ఈ లోపం తీర్చలేని నాకెందుకీ దిగంత దీర్ఘ సుందర లహరి నీలాల సంపద? ఈ లోపం తీర్చిన నాడు కదా నా పేరుకు సార్థకత. కృష్ణార్పణమస్తు.
ఇవి ఎవరిచ్చారని అడిగితే నేనేం చెప్పాలి?
నీలాద్రి సమర్పించుకుందని చెప్పండి స్వామి. తీసుకుంటాను స్వామి, కానీ ఇప్పుడు కాదు.
మరెప్పుడు?
చెబుతాను స్వామి. మనుషుల పాపపుణ్యాల ఫలం వారి తల వెంట్రుకలను ఆశ్రయించుకుని ఉంటుంది. సౌందర్య కారకాలే కామగుణాన్ని ప్రేరేపించే ఆ శిరోజాలతో పాటు తమ సమస్త కర్మ ఫలాల్ని పరిపూర్ణ భక్తి శ్రద్ధలతో సమర్పిస్తారు మీ భక్తులు. ఆ శిరోజాలే తలనీలాలు అన్న పేరుతో ఈ నీలకు సంక్రమించేటట్లు అనుగ్రహించండి స్వామి.